కొనసాగుతున్నదని డాక్టర్ అశ్విని తానాజీ వాకడే, అదనపు కలెక్టర్ ఆల్ఫోర్స్ విద్యా సంస్థల అధినేత డాక్టర్ వి నరేందర్ రెడ్డి, karimnagar జిల్లా క్వాలిటీ కోఆర్డినేటర్ అశోక్ రెడ్డి, ప్రముఖ కవి డాక్టర్ కెప్టెన్ మధుసూదన్ రెడ్డితో కలిసి స్థానిక వావిలాలపల్లిలోని ఆల్ఫోర్స్ ఈ టెక్నో ఏసీ కళాశాలలో వేడుకగా నిర్వహించినటువంటి తెలంగాణ భాషా దినోత్సవ వేడుకలకు మరియు కాళోజీ నారాయణరావు జయంతి ఉత్సవాలకు ముఖ్య అతిథిగా హాజరై వారు మాట్లాడారు. ప్రారంభానికి ముందు వారు ప్రాంగణంలోని ఏర్పాటు చేసినటువంటి కాళోజీ నారాయణరావు చిత్రపటానికి పుష్పాంజలి ఘటించి వారు చేసిన సేవలను స్మరించుకున్నారు. కాళోజీ నారాయణరావు గొప్ప ఉద్యమకారుడని మరియు వారి యొక్క రచనల ద్వారా తెలంగాణ రాష్ట్రాన్ని మనం సాధించగలిగామని గర్వంగా తెలియపరుస్తూ ప్రతి ఒక్కరూ కాళోజీని స్ఫూర్తిగా తీసుకొని సమాజ అభివృద్ధికి పాటుపడాలని వారు చెప్పారు. వారి యొక్క పోరాట పటిమ యువతలో స్ఫూర్తి నింపడమే కాకుండా నిజాంలకు వ్యతిరేకంగా పోరాడి తెలంగాణ రాష్ట్రాన్ని విముక్తి చేయడంలో కీలక పాత్ర పోషించారని అనటంలో ఎటువంటి సందేహం లేదన్నారు. కాళోజీ తన యొక్క రచనల ద్వారా యావత్ తెలంగాణ ప్రజానీకానికి ఆదర్శంగా నిలిచారు. వారి పేరుతో వరంగల్లోని మెడికల్ కళాశాల నిర్వహణ, ప్రభుత్వ పాఠశాలల్లో తెలుగు ఉపాధ్యాయులకు, ఆల్ఫోర్స్ విద్యా సంస్థలోని తెలుగు ఉపాధ్యాయులకు ఘనంగా సన్మానం చేశారు. వేడుకల సందర్భంగా ఉపాధ్యాయులు ఆలపించినటువంటి పలు తెలంగాణ జానపద గేయాలు మరియు పల్లె వాతావరణాన్ని తలపించే కవితలు ఆలోచింపచేశాయి. ఈ కార్యక్రమంలో కళాశాల ప్రిన్సిపాల్, అధ్యాపకులు మరియు విద్యార్థులు పాల్గొన్నారు.
మనమందరం దేశ మన దేశ కోసం పని చేయాల్సిందే. ఏదైనా ఫీల్డ్ కావచ్చు. మీరు ఇప్పుడు టీచర్స్ ఉన్నారు, కొంతమంది పోయట్స్ ఉన్నారు, కొంతమంది లింగ్విస్టిక్ ఉన్నారు, ఇక్కడ డైరెక్టర్ గారు ఉన్నారు, ఇంకా మిగతా డిగ్నిటరీస్ ఉన్నారు. అందరూ వాళ్ళు వాళ్ళ ఫీల్డ్లో బాగా పని చేస్తున్నారు. అదే కంటిన్యూ చేయాలి అనేది మీ ఈ మీ స్టేజ్ నుంచి మేము చెప్పగలుగుతున్నా. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది కాళోజీ గారు నుంచి చెప్పాలి అంటే, he was a great poet and he has he had participated in మన Andhra Mahasabha freedom fighter struggle. Then ఆయన ఆర్య సమాజ్లో కూడా వాళ్ళు ఫ్రీడమ్ స్ట్రగల్లో కాంట్రిబ్యూట్ చేశారు. ఆయన మన ఫ్రీడమ్ స్ట్రగల్లో చాలా కాంట్రిబ్యూట్ చేయడం అనేది ఒక గొప్ప విషయం.
మరి మనందరం కూడా చాలా గర్వంగా ఫీల్ కావాల్సిన ఈరోజు ఒక సుదినం. ఎందుకంటే తెలంగాణ భాషకి మరి గతంలో అయితే తెలుగు భాషా దినోత్సవం అని ఉండే, మరి వల్ల తెలంగాణ భాషా దినోత్సవంగా మనం అందరం కూడా కాళోజీ మరి జయంతి సందర్భంగా ఈరోజు జరుపుకుంటున్నాం. మనం అందరం కూడా కాళోజీ యొక్క ఆయన ఆదర్శానికి అనుకూలంగా ఆయన అడుగుజాడల్లో నడవాలని చెప్పేసి ఇవాళ భారతదేశంలోనే మంచి మృదువైన లాంగ్వేజ్ అంటేనే మరి మన తెలంగాణ భాష, తెలుగు భాష. మరి రాబోయే రోజుల్లో నెక్స్ట్ జనరేషన్కి కూడా ఇంకా తెలుగుని మనం ఎక్కువ అందుబాటులో తీసుకురావాలని చెప్పేసి కోరుకుంటూ, మరి స్కూల్ స్థాయి నుంచే పిల్లలకు తెలుగులో కవితలు రాయడము, తర్వాత ఇలాంటి వాటిపైన కూడా మనం ఇప్పటి నుంచే ఇంట్రెస్ట్ చూపించినట్లయితే కూడా ఇంకో మూడు నాలుగు జనరేషన్ల వరకు కూడా తెలుగును మనం కాపాడుకోవాల్సి ఉంటుంది. కాబట్టి ఈ సందర్భంగా తెలుగు ఉపాధ్యాయులందరూ ఈరోజు ఇక్కడ మరి గవర్నమెంట్ ప్రైవేటులో ఎంపిక కాబడ్డ తెలుగు ఉపాధ్యాయుని ఉపాధ్యాయులందరికీ కూడా సన్మానం చేయడం జరిగింది.